Hello everyone, welcome back to my channel.
మాది కదా.
ఈరోజు మా ఇంట్లో పెద్ద బ్రాయిలర్ చికెన్ అనమాట. ఇది పేరెంట్స్ చికెన్ అంటారంట, అంటే పెద్ద బ్రాయిలర్ చికెన్ అనమాట. నార్మల్గా అయితే ఉడకదు కదా, అందుకే కుక్కర్లో వేసాము. ఇంకా ఈ చికెన్ని శుభ్రంగా కడిగి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడర్ వేసి ఇలా కలిపి పెట్టారనమాట. దీన్ని ఇప్పుడు
బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకొని
5 విజిల్స్ లేదా ఉడికేంత వరకు కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలి. ఆ తర్వాత ప్రాసెస్ నెక్స్ట్ చూద్దాం. కొంచెం ఇంకా ఇక్కడ ఇది మటన్ కీమా ఉంది ఇందులో.
లే, అది కూడా కడుగుతాం.
దీన్ని కూడా ఒకసారి ఒక 3-4 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఇంకా ఫ్రై చేయడమే. వాటర్తో కడుగుతున్నారనమాట. కీమాని ఇందులో జల్లెడ గిన్నెలో పెట్టుకున్నాం, నీరంతా చక్కగా పోతుంది అనమాట.
ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగాలు.
ఇవన్నీ
ఇదేమో పెద్ద బ్రాయిలర్కా, అదేమో కైమా.
చాలా ఇందులో.
సో ఇది వచ్చేసి పెద్ద బ్రాయిలర్ చికెన్, ఇది వచ్చేసి మటన్ కీమా అనమాట. యాక్చువల్లీ మీకు ఒక విషయం చెప్పాలి, గత కొన్ని రోజులు హెల్త్ బాగాలేదు, సర్జరీ అయింది కదా, చాలామంది అడుగుతున్నారు. సో స్పెషల్గా అయితే వీడియో చేయలేకపోయాను కదా, ఇప్పుడైతే ఇంకా ఇది టైం అనమాట అనుకుంటున్నా. సో చెప్తున్నాను ఏంటి అంటే, నాకు కాస్త సిస్ట్ ఫామ్ అయింది. సో దానికైతే సర్జరీ చేశారు, సివియర్ అయ్యి. సో అందుకే వీడియోస్ పెట్టలేకపోతున్నా. చాలామంది అడుగుతున్నారు ఏమైంది రిప్లై ఇవ్వమని. సో వారి కోసం అయితే ఇంకా చూసే వాళ్ళకి తెలుసు కదా నా సబ్స్క్రైబర్స్కి, సో అందుకోసం పెడుతున్నా అనమాట. వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేకపోతున్నా, అందుకే ఇట్లా ఇస్తున్నా.
ఇప్పుడే ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదన్నమాట. ఇవి కొంచెం వేగాలి ఇంకా. అనుకోకుండా సర్జరీ అయితే జరిగింది. సో అందుకే ఇన్ని రోజులు వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. సో యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నారో వాళ్ళకైతే చెప్పాలనిపించింది. రెగ్యులర్గా చూసే వాళ్ళు అడుగుతున్నారు కదా, సో ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నా. ఇంకా నిజం చెప్పాలంటే అసలు ఓపిక లేదు, నీరసంగానే ఉంటుంది. కానీ వాచ్ అవర్స్ పెరగడం లేదు యూట్యూబ్కి. సో రెగ్యులర్గా వీడియో చేయాలి ఏదో ఒకటి అనేసి అనుకుంటున్నా.
తిప్పుగా.
ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాము. అది కూడా పచ్చి వాసన పోయే వరకు కాస్త ఫ్రై అవ్వాలన్నమాట. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, కానీ నా స్టైల్లో మా హస్బెండ్ స్టైల్లో చేస్తున్నాను కాబట్టి చూడండి, నచ్చితే ఇట్లా చేసుకోండి.
నీళ్ళు లేవా ఇలా?
తప్పదు వీడియో. కొంచెం పసుపు వేసుకోవాలి ఇప్పుడు. చక్కగా అట్లా కుక్ అయిపోతుంది కదా.
ఉప్పు వేయాలి కదా దాంట్లో. అన్నీ వేసింది అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం మూడు.
ఓకే,
అందులో కొద్దిగా తక్కువ వెయ్యి ఉప్పు,
ఎందులో?
పసుపు కొద్దిగా వేసా అందులో, ఇంకా తగ్గించి కొంచెం వేస్తే సరిపోతుంది.
సరేలే. అందులో టమాటా వేయాలా?
చూసుకొని వేసుకోవచ్చు మళ్ళీ.
టమాటా వేయాలా అంటున్నా అందులో.
కూరలా కావాలంటే వేసుకోవాలి, ఫ్రైలా కావాలంటే అవసరం లేదు.
మరి ఎట్లా కావాలి? ఫ్రైయా కూర?
నా కోసం అయిపోద్ది.
అది
ఏంటి ఇందులో టమాటా వేద్దామా? గ్రేవీగానే కదా.
అనుకుంటున్నా, మరి ఎలా చేయాలో తెలియదు నాకు.
మొన్న వీళ్ళు హైదరాబాద్ వెళ్ళినప్పుడు మనం చేసాం గుర్తుందా, మటన్ లెక్క వచ్చింది.
ఉమ్, ఉమ్.
ఆ రోజు ఏమి వేయకుండానే చాలా బాగా కుదిరింది.
ఇగో ఈ ఈ కొద్ది
నువ్వు నైటీ మీద వీడియో చేస్తున్నా అనుకోవద్దు, సర్జరీ అయ్యింది కదా, సో నైటీ మీదే ఉండాలి కాబట్టి ఇట్లా ఉంటున్నాను అనమాట. ఇప్పుడు డ్రెస్సెస్ వేసుకోలేను కాబట్టి నైటీతోనే చేస్తున్నాను సర్జరీ అవ్వడం మూలాన. సో అందరూ అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. ఇక్కడ టమాటాలు అయితే వేసాను. సో సారీ మా ప్రవీణ్, మా హస్బెండ్ పేరు వచ్చేసి ప్రవీణ్ అనమాట, తనైతే వేశారు. ఇక్కడ కీమా ఎట్లుందో చూద్దాం.
ఆయిల్.
టమాటా కాస్త మగ్గిన తర్వాత సాల్ట్ అయితే వేస్తున్నాం అనమాట. ఆల్రెడీ కుక్కర్లో ఉడికింది మాంసం అయితే మంచిగా. సో ఇంకా ఇప్పుడైతే కారం కూడా వేసేసుకుంటున్నాం.
ఇప్పుడు ఒక స్పూన్ వేసిన, ఇప్పుడు ఒక 2 స్పూన్లు,
మొత్తం 3 స్పూన్స్ అన్నట్లు.
అంతే.
కలిపేటప్పుడు ఒక స్పూను, ఇప్పుడు ఒక 2 స్పూన్స్. ఈ మధ్య గ్యాప్లో కీమాను కూడా కొంచెం ఒకసారి కలిపేస్తా.
అది హలీం అయిపోయి చెప్తున్నా.
పుదీనా కొత్తిమీర వాటికి తొందరగా గిన్నె ఉంటుంది, ఇక్కడ ఉంది. ఆల్రెడీ ఉడికిపోయింది, ఇది కూడా కుక్కర్లో వేసారుగా.
కుక్కర్లో కాదు, మామూలుగా ఉడకబెట్టిన.
మామూలు ఉడకబెట్టారా? ఓకే. ఇంకా కారం వేసేసేయడం అయిపోయింది.
ఉప్పు అయితే ఆల్రెడీ ఉడకబెట్టేటప్పుడే ఒక స్పూన్ వేసిందంట.
వేసారా?
ఒక స్పూన్ వేసిందంట చెప్తుంది కదా.
టేస్ట్ చూద్దాం.
చూడు నాకు చూడు.
ముక్కలకైతే పట్టింది మరి, అదే కీమా కదా, కీమాకైతే పట్టింది, బాగానే ఉంది. కారం వేస్తే సరిపోతుంది.
చాలా ఒక స్పూను
చాలు చాలు. ఆల్రెడీ మిర్చీస్ వల్ల అనుకుంటా కాస్త స్పైసీగానే ఉంది, సరిపోతుంది.
కొంచెం ఘాటు ఉందా?
వేసేసాం.
కొంచెం మసాలా వేసి దింపడమే ఇక.
మసాలా వేసి దింపేయడమే.
కొత్తిమీర
ఎక్కువ కుక్ అయిందనమాట ఈరోజు. కుక్కర్లో వేసేసరికి ఎక్కువసేపు విజిల్స్ ఉంచేసరికి ఎక్కువ కుక్ అయింది. సో ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది.
బాగానే ఉంటుంది అయినా.
పెద్ద బ్రాయిలర్ కదా, అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ తాజా తాజాగా పట్టేసినాయి కాబట్టి. ఇంకా ఫైనల్ స్టేజ్ కొత్తిమీర పుదీనా అంతే. ఇది కూడా అయిపోయింది. ఫైనల్ టచ్ కొత్తిమీర పుదీనా. ఇందులో చాలా ధనియాల పౌడరు వెయ్యి వెయ్యి కాస్త, ఇందాక లేదు కదా కలిపేటప్పుడు.
ఇంకా ధనియాల పౌడర్
పౌడర్ మసాలా నెక్స్ట్.
ఇలా ఇవ్వు. I love you.
Chicken sambar and keema, ఇది వచ్చేసి పులిహోర.
ఉన్నారు, ఆడటానికి రెడీగా ఉన్నారు.
ఫైనల్లీ అన్నం, వేడివేడి అన్నం.
So doctor, I ready? నందు లేస్తా.
ఫస్ట్ కీమాతో ట్రై చేస్తున్నట్లు ఉంటుందో చూద్దాం టేస్ట్. చాలా బాగుంది.
So audience, everybody, please wish me all the best.
ఎక్కువ పైకి.
Actually నేను తినను ఎప్పుడు, సర్జరీ అయింది కాబట్టి తింటున్నాను అనమాట.
Okay, మన ముందు కూర్చున్నారు అశోక్ ఉత్కర్.
నిజంగా ఉండిస్తున్నా.
ఓకే ఓకే, ఏమండి మీ అబ్బాయి వాళ్ళు గెలుస్తారు నమ్మకం ఉందా?
కీమా అయితే అదిరిపోయింది, అయిపోయిందా? చాలా బాగుంది కదా. గోరువెచ్చటి నీళ్ళు ఇవి. నైట్ టైం కొంచెం తాగేసి పడుకుంటే ప్రశాంతంగా ఉంటుంది. ఇందులో ఒక డ్రాప్ పంచతులసి అయితే వేసుకోవాలి. పంచతులసి క్యాప్సిల్స్ అండ్ డ్రాప్స్ అన్నమాట. ఇవి డైజెస్టివ్ సిస్టమ్ కూడా బాగా యూస్ అవుతాయి. ప్లస్ ఇమ్యూనిటీ పవర్ పెరగడానికి కూడా యూజ్ అవుతుంది. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేవని ఉంది. మరి ఇదివరకు ఒకసారి అయితే యూజ్ చేసాం పిల్లల కోసం, ఎందుకంటే ఎప్పుడు కొంచెం ఎలర్జీస్ ఉండి తుమ్ములు అలా వస్తాయి కదా, ఇది యూజ్ చేస్తూ ఉంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి క్యాప్సూల్స్ ఇచ్చారు. క్యాప్సూల్స్ అన్నమాట, దాంతోపాటే వస్తాయి. అండ్ ఇది వచ్చేసి పంచతులసి డ్రాప్స్. ఇందులో ఒక 1 డ్రాప్ వేసుకుంటే సరిపోద్ది. 1 డ్రాప్ బాబా 2 పర్లేదులండి. యాక్చువల్లీ 1 లీటర్కి 5 డ్రాప్స్ ఏమో ఉంటుంది. 1 లేదా 2 డ్రాప్స్ వేసుకొని గ్లాస్ వాటర్తో తాగొచ్చు. నేను చిన్న కప్తో తాగుతున్నా, సో 1 డ్రాప్ అయితే వేసుకున్నా సరిపోద్ది. ఫ్లేవర్ కూడా తెలుస్తుంది, స్మెల్ అదంతా. హెల్దీ కదా, సో యూజ్ చేస్తున్నాను అనమాట. గోరువెచ్చటి వాటర్లో వేసుకొని తాగుతున్నా. ఒక 1 డ్రాప్ అయితే సరిపోద్ది, కొన్ని నీళ్ళే కదా.
అలాగే నేను పూర్తి వివరాలు అనేవి మీకు ఖచ్చితంగా నేను పర్ఫెక్ట్గా అయితే నేను చెప్తాను గురించి. కాదండి, నా బిడ్డ డైట్ చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే పూర్తిగా మనం రైస్ అసలు తినడానికి లేదు అంటే ఎప్పుడైనా.